అవంతి ఇంజనీరింగ్ కాలేజ్లో వందేమాతర గేయం నూట యాభైవ వార్షికోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ప్రధాన అతిథిగా Principal Murali Krishna హాజరై జాతీయ జెండాను ఎగరవేసి, విద్యార్థులు భారత్ మాతాకి జై నినాదాలతో ఉత్సాహభరితంగా పాల్గొన్నారు. విద్యార్థులు వెయ్యి అడుగుల జాతీయ జెండా Rally నిర్వహించారు. Principal Murali Krishna మాట్లాడుతూ, వందేమాతర గేయం స్వాతంత్ర పోరాటంలో ఉద్యమకారులకు మనోధైర్యం ఇచ్చి, ప్రతి భారతీయ హృదయంలో భక్తి గీతంగా మారిందని, నూట యాభై వార్షికోత్సవం సందర్భంగా దీన్ని దేశ ప్రధాని పిలుపుతో జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు.
రోజు ఏంటంటే నవంబర్ ఏడు Vandemataram రచించి దాన్ని అఫీషియలైజ్ చేసింది నూట యాభై సంవత్సరాలు అయింది. జనరల్గా మనం స్వాతంత్రం వచ్చిన రోజు రాజ్యాంగం ఇచ్చేసిన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ జనవరి ఇరవై ఆరునే మనం సెలబ్రేషన్ చేసుకుంటుంటాము. ఇలాంటి కార్యక్రమాన్ని లేదంటే మన దేశభక్తిని ప్రతిరోజు ప్రతి విషయంలో చూసుకోగలగాలి. ఏదో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు అని కాకుండా మనం చేసే ప్రవర్తన, మనం చేసే ఇదిని బట్టి స్వాతంత్రం మీద ఇది ఉంటుంది. అందరూ వెళ్ళి సోల్జర్స్ అయ్యి బార్డర్లో సెక్యూర్ చేసి అదే పేట్రియాటిజం అనుకుంటారు. అది కాదు. మనం మన చుట్టూ అందరూ కూడా బాగుండాలి. దానికి బాగు కావాల్సిన అన్ని చేస్తే సొసైటీ కోసం ఎక్కడ ఏ ఏరియా ఉంటే ఆ ఏరియా చేసుకోగలిగితే అదే దేశభక్తి. ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు చేయగలిగితే దేశభక్తి కింద వస్తుంది. కాబట్టి అందరినీ విద్యార్థులనే, అధ్యాపకులనే, మన పౌరులు, భారతీయ పౌరులు అందరూ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే అదే దేశభక్తి దేశభక్తి కింద వస్తుంది. ఈ నూట యాభై సంవత్సరాలు అయిపోయిన శుభ సందర్భంగా Vandemataram రచించిన మొట్టమొదటి విద్యార్థులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మన మా Avanti Engineering College తగరపువలస క్యాంపస్లో మొత్తం మా ఆడిటోరియం నుంచి ఇక్కడి వరకు లాంగ్ Flag Hoisting కలిగాము. సో దీని అందరికీ లోకల్ పీపుల్కి మా Avanti group of chairman chairman former state minister Avanthi Srinivasa గారు, మేనేజ్మెంట్ సభ్యులు, మా అధ్యాపక బృందము, విద్యార్థి బృందము, మా స్టాఫ్ అందరూ కూడా హోల్ హార్టెడ్గా యూనిట్గా ఈ కార్యక్రమం చేశాము. దానికి కృతజ్ఞతలు ఉన్నాము. Thank you.